హలో హాయ్, టమాటాలు చూడండి చెట్లకు ఇలా పండుతున్నాయో, ఫ్రెష్గా ఎలా ఉన్నాయో చూడండి. కాయలు బాగా కాయలు అన్నీ కాస్తున్నాయి చూడండి. క్యాప్సికము తెంపుతున్నాను అన్నీ. టమాటాలు ఈ పచ్చిగా ఉన్నాయి. పువ్వులు ఎండిపోయాయండి, చామ బంతి పూలు. మిర్చి ఉన్నాయి అక్కడక్కడ, మనం కోసేసారు మిర్చి ఉంటే. చూడండి ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదా మిర్చి. క్యాప్సికము, చామంతి అంతా మొగ్గ పెట్టింది చూడండి. చూడండి మొగ్గ అంతా ఎలా ఉందో చూడండి. మిర్చి చూడండి చెట్టుకు ఎలా ఉన్నాయో. కోసామంగా నిన్న కొన్ని కాయలు కూడా బాగున్నాయి, రియల్గా ఒరిజినల్ అండి కాయలు. మనం కొంటే బజార్లో ఇట్లా ఉండవు కదా. కాయ కూడా ఎంత బాగుందండి, స్మూత్గా బాగుంది. మనం బయట కొనుక్కొస్తే కొంచెం బిరుసుగా ఏదో రబ్బర్ కాయలు ఉన్నట్టు ఉంటాయి కదా. ఇవి చూడండి ఎంత బాగున్నాయో పచ్చిమిర్చి పచ్చిమిర్చి పోతే ఇదంతా పుదీనండి, పుదీనా బాగా వచ్చింది. ఇది వచ్చి మనం ఆసుపత్రి లాగా ఏందో స్మెల్ బాగా వస్తుంది. మనం ఆసుపత్రి వేసుకుంటాం కదా మనము, మరమము మరమంలాగా ఏందో దవనమో ఏందో మరి తెలియదు. ఇదంతా పుదీనా. ఇంకా ఇక్కడ చలికాలం కాబట్టి అన్ని చెట్లు ఎండిపోతున్నాయి. ఇవి చూడండి దోసకాయలు ఉన్నాయి ఇక్కడ. దోసకాయలు పెద్ద నిమ్మకాయ సైజు ఉన్నాయి కదండి. ఇవి చూడండి దోసకాయలు పప్పులోటి ఎంత బాగున్నాయో చూడండి. ఇవన్నీ టమాటాలు, క్యాప్సికము, మిర్చి ఎలా కాసాయో చూడండి.
కూర్చొని ఏం చేస్తున్నావా?